నేటితో ప్రచారం ముగింపు. తిరుమలకి అమిత్ షా, తమిళనాడుకు మోడీ. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి నేటితో ప్రచారం ముగుస్తోంది. జూన్ ఒకటిన ఏడో దశ పోలింగ్ పూర్తయితే దేశంలో లోక్సభ ఎన్నికల సంగ్రామం పరిపూర్ణమైనట్టు. నేటితో ప్రచారం ముగిస్తే కీలక నేతలు ఏం చేస్తారనేది ఆసక్తికర అంశంగా మారింది. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా ఈ ఎన్నికల కోసం దేశవ్యాప్తంగా పర్యటనలు చేశారు. ఎక్కడ ఎన్నికలుంటే ఆయా రాష్ట్రాల్లో పర్యటించారు. ఈ రోజుతో ఎన్నికల ప్రచార పర్వం ముగుస్తుంది కాబట్టి వారిద్దరూ సైలెంట్ గా హిందూ ఓటర్లను ఆకర్షించే మరో ప్రయత్నానికి సిద్ధమయ్యారు. ఏపీలో పోలింగ్ పూర్తయింది కాబట్టి రాజకీయ నాయకుల కదలికలపై ఆంక్షలు లేవు. దీంతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ రోజు ప్రచారం ముగించుకుని ఏపీకి వస్తున్నారు. అమిత్ షా ఈ రోజు రాత్రి ఏడున్నర గంటలకు తిరుమలకు చేరుకుంటారు. రేపు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీవారి దర్శనం చేసుకుంటారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు తిరుపతి విమానాశ్రయం నుంచి రాజ్కోట్కు బయలుదేరుతారు. ఎన్నికల ప్రచారం తర్వాత ప్రధాని మోదీ కూడా ఆధ్యాత్మిక కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారం ముగిసిన వెంటనే మోదీ తమిళనాడులోని వివేకానంద రాక్ మెమోరియల్కు వస్తారు. అక్కడ నలభై ఎనిమిది గంటలు ఆయన ఆధ్యాత్మిక ధ్యానంలో పాల్గొంటారని అంటున్నారు. మొత్తం మీద ఎన్నికల ప్రచారం ముగిసినా కూడా మోదీ, అమిత్ షా హిందూ ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు ఆధ్యాత్మిక క్షేత్రాల సందర్శన పెట్టుకున్నారని విపక్షాలు విమర్శిస్తున్నాయి.